నేను ఈమె ఇతరులకు దీవెనకరంగా చేయబోతున్నానని దేవుడు అన్నాడు అనుకో అప్పుడు వాడు ఎంటర్ అవుతాడు ఎంటరే వాడు చేసే పనులు వాడు చేస్తాడు చేసుకో నువ్వు ఎన్ని చేసుకుంటే అంత నేలు నా బిడ్డకి ఎందుకంటే వాటన్నిటిని వినియోగించి నా బిడ్డని అన్ని విధాలా నేను సిద్ధపరుస్తాను వాడు నీకు అప్పులు తేవచ్చు సమస్యలు తేవచ్చు కుటుంబంలో తిరస్కారాలు తేవచ్చు శరీర బలహీనతలు తేవచ్చు మానసిక వేదనలు తేవచ్చు అవమానాలు తేవచ్చు నిందల పాలు చేయొచ్చు నువ్వు చేయనివన్నీ నీ మీద పడవచ్చు ఏ విధంగానైనా సరే వాడిని అటాక్ చేయొచ్చు అయితే గుర్తుపెట్టుకు అవన్నీ కూడా దేవుడు నిన్ను నన్ను మనల్ని సిద్ధపరచుకోవడానికి వాడుకునేటువంటి సాధనములు సమస్తము ఆయనకు ఏం చేస్తున్నాయి తీడు చేస్తున్నాయా సమస్తము ఆయనకు సేవ చేయచ్చున్నవి అలాగే సమస్తము నీకు నాకు కూడా సేవే చేస్తాయి కానీ నష్టము చేయలేవు కీడు చేయలేవు ఏదైనా నీవు ఎదుర్కొనే ఒత్తిళ్ళు బిడ్డ గుర్తుపెట్టుకో నువ్వు ఫేస్ చేసే ఒత్తిళ్ళు ఏవైనా సరే లోకములో మిగిలిన వారందరికంటే కూడా నువ్వు ఎక్కువ ఒత్తిడి నువ్వు అనుభవిస్తున్నావు ఎక్కువ ప్రజర్ చేయబడుతున్నావు ఎక్కువ గాయాలు నువ్వు పొందావు అంటే గుర్తుపెట్టుకో మిగిలిన వారి కంటే ఎక్కువ ఆశీర్వాద కారణంగా నువ్వు మారబోతున్నావు దేవుడు నల్ల అలా దేవునికి స్తోత్రం కలుగును గాక హల్లే లూయా బిడ్డ వింటున్నావా సహోదరి సహోదరుడా అన్నా నాకు ఎందుకన్నా అందరికీ తల్లిదండ్రుల నుంచి నా తల్లిదండ్రులు దేవుడు తీసుకున్నాడన్నా నన్ను అనాథం చేశాడన్నా అందరికీ భాగస్వాముల నుంచి నా భాగస్వామిని తీసేసుకుని నన్ను ఒంటరి మహిళను చేశాడు అందరి సంతానాన్ని నిలబెట్టి నా సంతానాన్ని తీసుకొని నన్ను కడుపు శోకానికి తీసుకెళ్ళాడు నన్ను ఇలా చేశాడు నన్ను అలా చేశాడు నేను వేదన పడుతున్న ప్రతి విషయము అది నీకు సేవే చేసిద్ది కానీ కీడు చేయదు ఎందుకంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు ఏర్పరచుకున్న సాధనము నువ్వు ఏర్పరచుకున్న సాధనాలకే స్పెషల్ ట్రీట్మెంట్ స్తోత్రం అర్థమైంది అందరికీ ఉండదు కొండలోని రాళ్ళు చాలా ఉంటాయి కొండ అంటే అనేక రాళ్ల సమూహం కానీ ఏ రాయి మీద దే ఏ రాయి మీద శిల్పి మార్కు చేశాడో అది కొండ నుండి వేరుపరచబడిద్ది ఒక ప్రత్యేక స్థానం నిలపబడిద్ది రోజు కోటింగ్ పొందిద్ది అది మిగిలిన కొండంతటికి ఏ ఇబ్బంది ఉండదు దేని మీద మార్కు చేశాడో అది వేరుపరచబడిద్ది అలాగే గాయపరచబడిద్ది కూడా ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి ఏం చేయబడిద్ది ప్రత్యేకించబడిద్ది మరియు గాయపరచబడ్డది ఫలితంగా ఏం జరిగిద్ది అయ్యేమో ఎప్పటికీ కొండరాళ్ళు బండరాళ్ళే కానీ ప్రత్యేకింపబడి ప్రత్యేకముగా గాయములు పొందినది ఇదేమో ఇక శిలగా ఉండకది శిల్పంగా మారిద్ది అది ఆకర్ణీయ ఆకర్షణీయమైంది అర్థమైందా చిన్ననాటి నుంచి నాకు బాధలు అవమానాలు శోధనలు వేదనలు తృణీకారాలు తిరస్కారాలు అలవాటు దేవునికి స్తోత్రం కలుగునుగాక అంటే చిరుప్రాయం నుంచే చెక్కుకొచ్చాడు అన్ని విషయాలలో నల్లగొట్టి విరగొట్టి సిద్ధపరిచాడు ఇప్పుడు తన కార్యాలను దేవుడు బలంగా జరిగిస్తూ ఉన్నాడు నా బాల్యం నుంచి కూడా నేను అలా ఆలోచించుకునేవాడిని అందరు బతుకులు ఇంతే ఉన్నాయా నా బతికేట్టుందా సంకల్పాన్ని నీ ఎడల నా ఎడల కలిగి ఉన్నాడు కాబట్టి మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు ప్రత్యేకముగా నిర్మించుకుంటున్నాడు ఎందుకు నిర్మిస్తున్నాడు అంటే నువ్వు కోరావు కదా ఇతరులకు నన్ను దీవెనకరంగా ఒక ఈవిగా ఒక బహుమానంగా నన్ను చేయని అడిగావు కదా అందుకు దేవుడు నీ మీద ఆయన పని మొదలు పెట్టాడు సహోదరుడా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు సహోదరి నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు ప్రస్తుతం నువ్వు ఒకవేళ శ్రమ కొలిమిలో కాలుతుండొచ్చు ప్రస్తుతం ఇబ్బంది కొలిమిలో నలిగిపోతుండొచ్చు కానీ గుర్తుపెట్టుకో దీనంతటి ముగింపు దీని ఫలింపు ఏంటో తెలుసా నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు నువ్వు శ్రేష్టమైన ఈవిగా మారబోతున్నావు ఇది జరిగి తీరిద్దంతే దాన్ని ఆపలేడు ఎందుకంటే ఇలాగూ చేయడానికి పూనుకుంది దేవుడు తన్ను తాను ఆ విధంగా పరిశుద్ధునికి అప్పగించుకోవాలి సిద్ధ మనసు కలిగి సిద్ధపరచబడిన గుండె కలిగి ఎఫ్రాయిము పిరికి గుండె గల గువ్వాయను అన్నట్టు ఉండకూడదు అర్థమైందా ఎఫ్రాయిము పిరికి గుండె గల గువ్వాయను దేవా ఇదిగో నీ చేత్ నీ చిత్తము ప్రకారం నన్ను నిర్మించు నేను సిద్ధంగా ఉన్నాను బ్రహ్వా కానీ నన్ను వెలిగించు అని ప్రార్థన చెయ్యి దేవుడు భక్తులను ఈవులుగా మార్చడానికి ముందు వాళ్ళని అనేక రకాల అనుభవాల్లో కూడా తీసుకొచ్చాడు అంతెందుకు మన ప్రధాన యాజకుడైన అయిన ఏ సయ్యను కూడా అనేక రకాల అనుభవాల్లో గుండా తీసుకొచ్చాడు దానంతటి ఫలితం ఈరోజు అనేకులకు ఏసయ్య ఆరాధ్య దైవం అన్ని నామముల కంటే పైనామము వేస్తున్నామం కొంతమంది నాకు పిల్లలు లేరు పిల్లలు లేరు నేను ఎందుకు బతకాలి ఆమె మొన్న పెళ్ళి చేసుకుంది నిన్న పిల్లగాడు పుట్టాడు ఏమేమి మొన్న పెళ్ళి నిన్న బిడ్డ పుట్టాడు నా బతుకు ఎన్ని సంవత్సరాలు అయినా పిల్లలు లేరు తూ నా బతుకు నేను ఎందుకు బతకాలి చచ్చిపోవాలి దేవుడా చంపే అని ఏడుగుతూ ఉంటారు కొంతమంది ట్రై కూడా చేస్తుంటారు చీరలు చున్నీలా వేసుకొని నేను చెబుతున్నాను భౌతికంగా నువ్వు కనిన బిడ్డ వాణిని పెంచి పెద్ద చేస్తే అది నీ బాధ్యత ఎవరన్నా ఒక తల్లి కన్న బిడ్డను తెచ్చి పెంచి పెద్ద చేస్తే తెచ్చి పెంచి పెద్ద చేస్తే అది సేవ కాబట్టి నీకు ఒకవేళ బిడ్డలు దేవుడు ఇవ్వకపోతే ఒక తల్లి కన్న బిడ్డ ఒక దిక్కులేని బిడ్డను తెచ్చుకొని నీ బిడ్డగా నువ్వు పెంచి పెద్ద చేయి అది సేవ అని రాస్తాడు దేవుడు ఇటు మాతృ ప్రేమ చూపించుకోవడానికి అవకాశం దక్కిద్ది బిడ్డ ప్రేమ పొందడానికి ఛాన్స్ దక్కిద్ది అండ్ సేవ కూడా రికార్డ్ అయింది అక్కడ నువ్వే కష్టపడి కనీ పెంచి పెద్ద చేసావు అనుకో బాధ్యత అన్న లిస్టులో రాస్తాడు ఏం చేశావు ఏంది ప్రభా ముగ్గురిని కన్నానండి ముగ్గురిని కానీ పెంచి పెద్ద చేసి వాళ్ళకు ఉద్యోగాలు పెళ్ళిళ్ళు వాళ్ళ పిల్లలు ఎన్ని బాధలు పడ్డాను అనుకున్నాం అంటే అబ్బా గొప్ప త్యాగం చేసావు ఎవరి కోసం చేశామంటాడు ఎవరి కోసం అంటే అండి మా అబ్బాయి వెళ్ళండి మా పిల్లలే వెళ్ళండినా మరి నీ పిల్లల కోసం ఏడిసావు నీ పిల్లల కోసం కష్టపడ్డావు కష్టపడి నీ పిల్లల్ని కన్నావు నీ పిల్లలు కాబట్టి పెంచి పెద్ద చేసావు అన్నావు కాబట్టి బాధ్యతలు నెరవేర్చావు కాబట్టి బాధ్యతలు నెరవేర్చిన దానికి ఏదో ఎంతో కొంత ఓ అంతేనా సేవ లెక్కలోకి రాదా రాదు అదే నువ్వు వేసే ముందు నిలబడి ప్రభా అది ఒక తల్లి కన్న బిడ్డ ఇంకో తల్లి కన్న బిడ్డ ఇద్దరు పిల్లలు తెచ్చి నేను పెంచి పెద్ద చేశాను రెక్కలు తెచ్చాను తండ్రి నేను చేరదీగిపోతే వాళ్ళు ఏమైపోయేవాళ్ళు తండ్రి అంటే అవును తల్లి నువ్వు సేవ చేసావురా నువ్వు సేవ చేసేవమ్మా అని రాస్తాడు అనాథలకు సేవ చేసేవమ్మాను అని రాస్తాడు అర్థమైందా ఈ భౌతికమైన సేవకింత విలువిస్తే దేవుడు ఒక ఆత్మని నరకము నుంచి రక్షించడం అనేది ఎంత గొప్ప సేవో తెలుసా నువ్వు భూమి మీద కనిపించినోడని ఒక నోడు ఒకరోజు చచ్చిపోతాడు నువ్వు మామూలుగా తెచ్చుకొని పెంచిన వాడినే ఒకరోజు చచ్చిపోతాడు నువ్వు చచ్చిపోతావు వాడు చచ్చిపోతాడు కానీ ఒక నశించిపోతున్న ఆత్మను నువ్వు రక్షించడానికి కష్టపడి త్యాగం చేస్తే దాని ఫలము ఎంతవరకు అంటే అది నిత్యత్వం పర్యంతం ఉంటుంది అది అక్షయధనం అక్షయ బహుమానం అది ఏమైనా అర్థమైందని నేను చెప్పేది కాబట్టి భౌతికంగా నువ్వు గొడ్డాలు అయినా సావు బతుకు అనొద్దు ఆత్మీయ సంతానాన్ని గంట మొదలుపెట్టు ఆత్మలకు సువార్త చెప్పు అనేక మంది భౌతికంగా కన్న పిల్లలైనా తన్ని తగలెత్తారేమో కానీ నువ్వు కన్న ఆత్మీయ పిల్లలు నువ్వు అడ్డం పడితే నిన్ను వచ్చి లేవనెత్తుకుంటారు నీ పక్షమున నిలబడతారు నీ కోసం కష్టపడతారు అవసరమైతే తమ రక్తాన్ని కూడా నీకోసం దారిపోయగలిగేంత ప్రేమ అందపరుస్తారు ఆత్మీయ పిల్లలు ఆత్మీయ పిల్లలు నీ దగ్గర డబ్బులు నీ పిల్లల్నే కాకుండా ఇంకా నలుగురు పిల్లల్ని చదివించు మీ దగ్గర బాగా సౌండ్ నువ్వు ఫుల్ సౌండ్ అయితే ఇంకా నలుగురు పిల్లలను చదివించు నలుగురికి జీవితాలు ఇవి ఏమమ్మా నలుగురు ఆడపిల్లలను చదివించు నలుగురు పిల్లలు చదివించు నీ దగ్గర డబ్బులు ఉంటాయి కనీసం అంత సౌండ్ ఏం కాదు అన్నయ్య నేను మీడియం అన్నాయండి ఒకరిన చదివించు సేవలిస్టులో పడిద్ది ఒక నిండు జీవితాన్ని నిలబెట్టిన భౌతికంగా అలాగే ఆత్మీయంగా ఒక ఆత్మను రక్షిస్తే అది అక్షయ అనుబంధం నువ్వు కనీ మోసి పెంచి పెద్ద చేసిన పిల్లలు నా చిన్నప్పుడు పదేళ్ల ప్రాయములో మా సొంత ఊరిలో నేను నడుచుకుంటా వెళ్తున్నప్పుడు ఊరి వెలపటున్న ఉన్న దొడ్లు ఉంటాయి కదండీ గడ్డి బాములు వేసిన దొడ్లు అందులో కష్టం కష్టంలో మంచం మంచంలో ఒక ఆమె మంచంలో లేదు మంచం కింద ఉంది ఎర్రని ఎండ మధ్యాహ్నం పన్నెండు వేళ పన్నెండు గంటల సమయంలో ఏమంటే నలుగురు ఐదుగురు పిల్లల్ని కన్నా తల్లి ఆమె ఆ ఎండవేళ్ళు వచ్చి పాటి మట్టి ఉంది అక్కడ ఆ పాటి మట్టిని చేతిలో పోసుకొని చెరుక్కొని ఆ మెత్తటి మన్ను నోట్లో పోసుకొని నవ్లుతుంది ఆ మట్టి ఏం చేసిందంటే తిన్నందువల్ల గొంతు పట్టుకుపోయింది గొంతు పట్టుకుపోయి నీళ్లు నీళ్లు నీళ్ళని ఈ కాలు రెండు చోట్ల ఇరిగి ఉంది నడవలేదు ఆ మంచం మీద చెట్టబడిందో కింద పడింది ఆకలి అయ్యి పిల్లలు ఎవరు ఆహారం పెట్టక మట్టి చెరుక్కొని తిన్నది ఆకలి బాగా తట్టుకోలేక నీ గొంతు పట్టేసి నీళ్ళుని ఆ పురుగు మందు డబ్బా కడిగి పెట్టుంది అక్కడ అందులో పోస్తున్నారు నీళ్ళు అప్పటి రోజుల్లో బహిర్భూమికి తీసుకెళ్లే వాళ్ళు ఆ డబ్బాలని ఆ డబ్బా పెట్టారు ఆమె దగ్గర ఆ డబ్బా కొడతా ఉంది ఇట్ట నేలకేసి కొడతా ఉంది రోడ్డును ఎవరన్నా పోయేవాళ్ళు ఆగుతారేమో అని దొడ్లు అటు ఎవరు వస్తారు ఆ మధ్యాహ్నం వేళ నేను పోయా పోతే ఏడుస్తా కేకలేస్తూ ఉంది గొంతు పట్టుకుపోయి జాలేసింది మా చేతిలో బిస్కెట్ ప్యాకెట్ ఏదో ఉంది ఆమెకి ఇచ్చి ఆ డబ్బా తీసుకొని బోరింగ్ దగ్గర తీసుకెళ్ళి నీళ్లు కొట్టి తీసుకొచ్చి ఆమెకిచ్చాను ఇంటికి వెళ్ళినాక మా మేనత్తో అడిగానే ఆమె ఎవరు ఆమెకి పిల్లలు లేరా ఎవరు లేరా ఆమెకి అని చిన్న అంత పది పదకొండు పది ఏళ్ళు ప్రాయ్ పది ఏళ్ళు ఆమెకి ఎవరు లేరా అంటే ఆమె స్టోరీ చెప్పింది పొద్దున్న తెగిస్తే సాయంత్రం నిద్ర పన్నెండింటి దాకా చేస్తానే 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 ఉంటుంది సంపాదన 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 పిల్లలు సంపాదన పిల్లలు సంపాదన పిల్లలు సంపాదన పిల్లికి పిచ్చే పెట్టదు నా పిల్లలు నా ఇల్లు నా సంవత్సరం నా పిల్లలు నా ఇల్లు నా సంవత్సరం అని దాని బతుకంత అంతే దగ్గర పోసుకుంది పొలాలు సంపాదించింది అన్ని రకాల తిప్పలు పడింది అన్ని బిడ్డల దగ్గర డాబాలు కట్టించింది అన్ని చేసింది చివరికి పడింది కాళ్ళు రెండు చోట్ల ఇరిగి మంచాన పడేసరికి చూసే దిక్కు లేక కోడళ్ళేమో ఆ గతి చేశారు కష్టంలో పడేశారు అన్నీ మనసులోనే అవుతున్నాయి ఎత్తిపోయేలాగా సస్తున్నాము కష్టంలో అయితే గొడవ ఉండదని తీసుకొచ్చి ఆట పడేశారు దాని కర్మ అట్లా కాలుతుందని చెప్పి దీన్ని బట్టి అర్థమైంది అయింది ఏమర్థమైంది జాగ్రత్త దేవునికి స్తోత్రం అర్థమైందో పగటి కళలు కనవద్దు ఊహల ప్రపంచంలో తేలిపోవద్దు అందుకే చెప్తున్నాను నీ సొంత వాళ్ళని ప్రేమించాలి సొంత వాళ్ళ బాధ్యతలు నెరవేర్చాలి దాంతో దాంతోపాటు నాలుగు ఆత్మలను కూడా సంపాదించుకోవాలి బతికిన దినాల్లో చచ్చిన తర్వాత కూడా అది శాశ్వతమైన అక్షయమైన ధనం ఆత్మలు కాబట్టి దానికోసం మనం ప్రాకులాడాలి పాటు పడాలి దానికోసం మనం బలిపీఠం ఎక్కాలి మనల్ని మనం ఏం చేయాలండి బలిపీఠం మీద దేవునికి సంపూర్ణ సమర్పణగా సమర్పించుకోవాలి అప్పుడు దేవుడు మనల్ని రెడీ చేసుకుంటాడు దేవుడికి అప్పచెప్పావు కాబట్టి ఇక ఏదొచ్చినా సరే నువ్వు మళ్ళీ అడ్డు చెప్పడానికి లేదు దేవునికి స్తోత్రం దేవుడికి అప్పచెప్పావు కొన్ని రకాల పనులు గందరగోళంగా నీకు కనిపిస్తాయి అయినా సరే నువ్వు కంగారు పడకూడదు పిచ్చి పనులలా కనిపిస్తాయి అయినా సరే నువ్వు కంగారు పడకూడదు ఆయన మన జీవితాల్లో అనుమతించే పనులు కొన్ని పిచ్చి పనులు లాగా నీకు అనిపించవచ్చు దేవుడా ఎందుకు ఇలా అవుతుంది ఎందుకు ఇలా జరుగుతుంది ఎందుకు ఇలా చేస్తున్నావు అని నీ జీవితంలో ఎదురయ్యే పరిణామాలను బట్టి నువ్వు ప్రశ్నిస్తుండొచ్చు నీ మనస్సులో కానీ గుర్తుపెట్టుకో దేవుడు ఎప్పుడు పిచ్చోడు కాదు ఒకవేళ నువ్వు అనుకున్నట్టు దేవుడి దగ్గర ఏదన్నా పిచ్చితనం ఉంది అంటే ఆ పిచ్చి కూడా ఈ భూమి మీద అత్యంత మేధావులైన మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది ఏసయ్య పిచ్చోడా దేవుడు పిచ్చోడా పిచ్చి పనులు చేస్తాడా నీ జీవితంలో మరి అనుకోనని పరిస్థితులు ప్రతికూలతలు ఎదురవుతున్నాయి కదా దేవుడు నీతో ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా నీకు దాన్ని బట్టి ఏమనుకుంటున్నావు నువ్వు ఇప్పుడు చెప్తున్నాను దాని గురించి దేవుడు ఎప్పుడూ పిచ్చి పనులు చేయడు దేవుడు ఎప్పుడూ పిచ్చోడు కాదు ఒకవేళ దేవుని దగ్గర వెరితనం అంటూ ఉంటే అది మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది అని పౌలు మహనీయుడు మాట్లాడాడు అలాంటి మహాజ్ఞాని అయిన వాని చేతుల్లో నువ్వు నేను మన జీవితాలు పెట్టినప్పుడు మనకి కుటుంబాలకే కాదు సమాజాలు కూడా దీవెనకరంగా మనల్ని మారుస్తాడు అలా మార్చడానికి కొన్ని అనుభవాల్లో కూడా మనల్ని నడిపిస్తాడు నడవటానికి నీకు గుండె ఉంటే వెలిగించటం దేవునికి సాధ్యమే మరి చెప్పండి అనుభవాల్లో కూడా ప్రయాణం చేయడానికి దమ్ముందా ఉందా దడ ఉందా దడా దడ ఉందా దమ్ముందా ఎంతమందికి దమ్ముంది కోతలు కొయ్యటంగా నిలబడాలి సొరకాయ కోతలు ఎంతమందికి ఉంది బలిపీఠం ఎక్కే దమ్ ఎవరికి ఉంది దేవుని చిత్తమునకు తన్ను తాను తమ్మును తాము అప్పగించుకునే దమ్ము ఎంతమందికి ఉంది ధైర్యం ఎంతమందికి ఉంది స్థుతుల మధ్యలో నివసించువాడా స్ పాత్రుడా స్థుతిగముగా నీ సేవలో పానార్పణ ప్రాణార్పణ చేసేదా ప్రాణార్పణ చేసేదా బలిపీఠం ఎక్కడానికి సిద్ధపడాలి దేనికి సిద్ధపడాలి రైట్ నడిపింపును అనుగ్రహించు ఎన్నైనా అనుమతించు భక్తుల అనుభవాల్లో కూడా నన్ను నడిపించు కానీ తట్టుకున్నటకు శక్తి నువ్వు అని ప్రార్థం చేసుకుంటూ ముందుకు సాగిపోయే ధైర్యం నీకుంటే నా దేవుడు ఇది మొదలుకొని నిన్ను ఆశీర్వదించటం కాదు ఇతరులకు కూడా నువ్వు ఆశీర్వాదం అయ్యేటట్టు నిన్ను చేయబోతున్నాడు ఆయన ఆమెన్